అందరికీ నమస్కారం. ఏప్రిల్ పదిహేడో తారీఖు బుధవారం రోజున శ్రీరామనవమి రానుంది. ఈ శ్రీరామనవమి అనేది భారతీయులందరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ. శ్రీరామనవమి రోజున సీతారాముల వారి కళ్యాణోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపిస్తూ ఉంటారు. ఈరోజు అంటే శ్రీరామనవమి రోజు సీతారాములు ఇద్దరు కూడా భూలోకానికి వస్తారు అని, అంతేకాదు వారిని దీవించడానికి సకల కోటి దేవతలు కూడా భూలోకానికి వస్తారని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇంటి సింహద్వారానికి ఇదొక్కటి కట్టుకుంటారో అలాంటి వారి ఇంటికి కోటి దేవుళ్ళ అనుగ్రహంతో పాటు సీతారాముల వారి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. సీతారాములు అంటేనే భారతీయులకి ఎంతో ఇష్టం. అంతేకాదు శ్రీరామనవమి అంటే పండగని కన్నుల పండుగగా జరిపిస్తూ ఉంటారు. చిన్న పల్లె అయినా, అలాగే చిన్న ఊరైనా, అలానే చిన్న గుడి అయినా సరే, ఎలాంటి మారుమూల గ్రామంలోనైనా సరే ఈ శ్రీరామనవమిని ఘనంగా గొప్పగా జరిపిస్తూ ఉంటారు. కన్నుల పండుగలాగా జరిపిస్తూ ఉంటారు. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అందరూ కూడా విజయవంతం చేస్తూ ఉంటారు. వారి యొక్క అంటే సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వారి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రలు అవుతారు. ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇంటి సింహద్వారానికి ఇది కడతారో అలాంటి వారి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో నుండి కష్టాలు, దరిద్ర బాధలు తొలగిపోయి వారి ఇంటికి పట్టిన దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి అనేది మొత్తం పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఎవరి ఇంటికైనా కూడా గుమ్మం అనేది ప్రధానంగా ఉంటుంది. అందుకే గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. గుమ్మానికి ఉండే గడప అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ గడపని పూజించటం లక్ష్మీదేవితో సమానం. కాబట్టి గడపని అందరం కూడా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి గడప పూజ అంటే ద్వార పూజ కూడా చేస్తూ ఉంటాము. ఇంటికి ఎన్ని గదులు ఉన్నా అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా మన ఇంటి ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మం అనేది ఉంటుంది. ఈ ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. సహజంగా మన ఇంటి సింహద్వారం దగ్గర అంటే ప్రధాన ద్వారం దగ్గర రెండు గ్రహాలు లక్ష్మీదేవి ఉంటుందని మనకు పండితులు వివరిస్తున్నారు. ఈ గ్రహాల యొక్క చెడు ప్రభావం కాకుండా రాకుండా గ్రహాల నుండి మంచి ప్రభావం వచ్చేలాగా అంటే ఆ రెండు గ్రహాలు కూడా మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని కలిగింప చేయడమే కాకుండా ఆ గ్రహాలు అనేటివి ఎప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలా ఎప్పుడైతే ఆ గుమ్మం దగ్గర ఉండే గ్రహాలు మనకు అనుకూలంగా ఉంటాయో అప్పుడు మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా కూడా మనలో ఉండే నెగిటివిటీని, దరిద్రాన్ని, మన పనికి ఆటంకంగా నిలిచే దుష్టశక్తి ప్రభావాన్ని, మన పనిలో విజయం కలిగించకుండా, డబ్బు అనేది రాకుండా లేదా డబ్బు సంపాదించకుండా ఆపుతుందో ఆ దుష్టశక్తులు అనేటివి ఖచ్చితంగా అక్కడికక్కడే ధ్వంసమైపోతాయి. ఇక మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మన పనుల్లో అద్భుతమైన విజయాలను సాధిస్తూ ఉంటాము, డబ్బుని సంపాదిస్తూ ఉంటాము. అంతేకాదు అన్ని పనుల్లో ఆటంకాలు, దరిద్రాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇకపోతే ఈ యొక్క శ్రీరామనవమి అనేది భారతీయులకి కన్నుల పండుగగా కనిపించడమే కాదు, భారతీయుల యొక్క విశేషమైన అద్భుతమైన పవిత్రమైన పండగ. భారతదేశంలోనే గొప్ప ఘనతను పొందిన శ్రీరామచంద్రమూర్తి. ఈ శ్రీరాముల వారి యొక్క దివ్య చరిత్రను ఎవరు విన్నా కానీ, అంటే రామాయణాన్ని ఎవరు విన్నా లేదా చదివినా లేదా చూసినా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. మన భారతదేశ చరిత్రలోనే గొప్పగా నిలిచిపోయేటువంటి అద్భుతమైనటువంటి పురాణ చరిత్ర ఏదైనా ఉందా అంటే అది రామాయణం అని చెప్పుకోవచ్చు దగ్గ విషయం. ఇది మన భారతీయులు గర్వించదగ్గ విషయం. అయితే శ్రీరాముల వారు అరవైలో కూడా ఇరవైలో ఎలా జీవించాలో నేర్పించారు. తండ్రి మాట కోసం జవదాటని జవదాటని కుండా పద్నాలుగు సంవత్సరాలు వనవాసాన్ని ఏలిన వారే శ్రీరామచంద్ర వారు. ఆ యొక్క ఘనత ఇప్పటికీ ఎవ్వరికీ కూడా దక్కలేదు. అంతటి గొప్ప హరిశ్చంద్ర మహారాజు అని చెప్పుకోవచ్చు. అంటే ఆడి తప్పని వాడు, అబద్ధాలు ఆడని వాడు, తండ్రి మాటకు విలువనిచ్చేవారు, తండ్రి గీసిన గీతం దాటని వాడు. అదే విధానంగా సీత కోసం ఎన్నో రకాల కష్టాలను అనుభవించి సీతాదేవిని లంకలో నుండి విడిపించి పది తలల రావణాసురుని సైతం ఓడించి ఎంతో పెద్ద యుద్ధంలో గెలిచి తరువాత క్షేమంగా సీతారాముడు వారు అయోధ్యకి తిరిగి వచ్చి అయోధ్యలో శ్రీరాముడు వారి ఆ దశరథ మహారాజు చేత పట్టాభిషేకం పొందారు. ఇక ఈ శ్రీరాముల వారి యొక్క రాజ్య పాలన అనేది అద్భుతమైనటువంటిది. ఈ రాజ్య పాలన ఎలా ఉంటుందంటే శ్రీరాముల వారి యొక్క పాలనలో ప్రజలకి ఎలాంటి కష్టం ఉండదు. నీతి, న్యాయం, ధర్మం వైపు మాత్రమే ఉంటుంది. అంతేకాదు అవినీతిని సహించని వారే శ్రీరాముల వారు. శ్రీరాముల వారి యొక్క రాజ్య పాలనలో సకాలంలో వర్షాలు కురుస్తుంటాయి. రైతులకు ఎలాంటి కష్టాలు లేకుండా పంటలు బాగా పండుతూ ఇక దేనికి కూడా కష్టాలు లేకుండా ఎంతో ఆనందంగా, క్షేమంగా, సుభిక్షంగా ఉండేవారు ప్రజలంతా. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున కూడా మనకు అయోధ్యలో శ్రీ బాలరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన విషయం మనందరికీ తెలిసినదే. ఇక మనం కూడా ఇప్పుడు శ్రీరామరాజ్య పరిపాలనలోనే ఉన్నాము అనడంలో సందేహం లేదు. ఇక రైతులకి కష్టాలు లేకుండా శ్రీరాముల వారి పాలనలో సుభిక్షంగా క్షేమంగా ఉంటామని మన నమ్మకం. అయితే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరిగిన సమయంలో మనకు అయోధ్య నుండి అక్షింతలు కూడా వచ్చాయి. ఇవి శ్రీరాముల వారి పాదాలను తాకి ఎంతో పుణ్యాన్ని నింపుట మూట కట్టుకొని వచ్చి మన గడపను చేరి మన ఇంటి లోపలికి వచ్చి శ్రీరాముల వారి అనుగ్రహాన్ని మన ఇంటిలో నిలిపారు అనడంలో సందేహం లేదు. అయితే ఈ యొక్క అక్షింతలు పరమ పవిత్రమైనటువంటివి. సాక్షాత్తు శ్రీ బాలరాముల వారి పాదాలను తాకి మన ఇంట్లోకి వచ్చిన అక్షింతలు. వాటికి దివ్యశక్తి ఉంటుంది. వాటిని ఎంత పవిత్రంగా ఉంచితే అంత పుణ్యం లభిస్తుంది. ఈ అక్షింతలను శ్రీరామనవమి రోజున శ్రీరాముల వారికి సమర్పించాలి. పూజ పూర్తయిన అనంతరం వాటిని ప్రతి ఒక్కరూ అంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కూడా మీ తలపైన వేసుకోవాలి. అంతేకాదు, ఈ అక్షింతలను స్వామివారికి సమర్పించి తులసి మాలను స్వామివారికి సమర్పించి పదకొండు తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో రామ రామ అని రాసే రాయాలి. ఇలా పదకొండు సార్లు రాసి ఆ ఆకులను శ్రీరాముల వారికి సమర్పించండి. అంతేకాదు, శ్రీరామనవమి రోజున స్వామివారికి వడపప్పు, పానకం, చలిమిడిని నైవేద్యంగా పెట్టండి. పానకంలో తప్పనిసరిగా తులసి దళం ఉండేలాగా చూసుకోండి. ఇలా చేయటం వల్ల కష్టాలనేటివి తొలగిపోతాయి. సకల సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుని వంటి అందమైనటువంటి పుత్రుడు జన్మిస్తాడు. లేదా మీరు కన్నే పిల్లలు ఎవరైతే పూజ చేస్తారో శ్రీరాముల వారి లాంటి భర్త మీకు వస్తారు. ప్రతి ఆడపిల్ల కోరుకునేది ఇదే, శ్రీరామచంద్రుడు వంటి గుణగణాలు కలిగినటువంటి భర్త రావాలి అని, లేదా అలాంటి గుణగణాలు కలిగినటువంటి కొడుకు పుట్టాలి అని. ఇలా ప్రతిరోజు కూడా ఒక్కసారి అయినా మన నోటి నుండి రామ అనే మాట ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. సకల సుగుణాలు కలిగినటువంటి శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం ఉంటే చాలు, అలాంటి ఇల్లు సుఖశాంతులతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. శ్రీరాముల వారి అనుగ్రహం ఉంటే చాలు, ఎలాంటి చెడు శక్తులు మనల్ని తాకవు. ఎలాంటి దుష్ట శక్తులు ప్రభావం మన నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. డబ్బుకి లోటు ఉండదు. ప్రశాంతమైన అందమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాము. నారాయణుడే నరుడిగా జన్మించి భారతదేశంలో చెరిగిపోని ఒక అందమైన ముద్రలాగా నిలిచిపోయారు. భారతదేశమే గర్వించే విధానంగా రామాయణాన్ని తిలకించడానికి శ్రీక శ్రీరాముల వారు శ్రీరాముల వారి యొక్క దివ్య చరిత్ర విన్నా కన్నా ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాంటి సీతారాముల వారికి కళ్యాణం మహోత్సవం జరిగే వేళ ఈ శ్రీరామనవమి. శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి.
ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో రంగురంగుల అందమైన రంగవల్లులను తీర్చిదిద్దాలి. తర్వాత స్నానం చేసే నీటిలో ఒక తులసి దళాన్ని వేసుకొని గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయాలి. స్నానం అనంతరం పసుపు రంగు దుస్తులు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను లేదా ఆరెంజ్ రంగు దుస్తులను ధరించాలి. ఇవి చాలా శుభప్రదమైనటువంటిది, మంగళకరమైనటువంటిది. తర్వాత పూజ గదిని శుభ్రం చేసి సీతారాముల యొక్క కళ్యాణం మహోత్సవం ముందే ఒక ఫోటో కానీ లేదా శ్రీరాముడికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యం ఉన్న ఫోటో కానీ లేదా విగ్రహాన్ని కానీ పెట్టి వారికి తులసి మాలతో అలంకరించి పూజను పూర్తి చేసుకోవాలి. పూజలో దీప ధూపాలు నైవేద్యాలు సమర్పించాక అయోధ్య అక్షింతలను సమర్పించాలి. తర్వాత శ్రీరామ రామేతి మనోరమే రమే అనే శ్లోకాన్ని కానీ శ్రీరాముల వారి యొక్క ఎలాంటి శ్లోకమైనా సరే మీకు వచ్చినది నచ్చినది చదువుకోండి. ఇవేవి రాకపోతే రామ రామ అన్నా పర్వాలేదు. ఇలా శ్రీరాముల వారిని పూజించి తలుచుకొని ఆ తర్వాత మన ఇంటికి శ్రీరాముల వారిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఇంటి గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టుకోవాలి. అలానే శ్రీరామనవమి రోజున సీతారాముల వారి పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యం ఉండే ఒక ఫోటో ఫ్రేమ్ని ఇంట్లోకి తెచ్చుకొని దానిని మీ ఇంటి సింహద్వారం పై భాగంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల సీతారాముల వారి అనుగ్రహంతో పాటు మీ ఇంటికి శ్రీరామ రక్ష ఎల్లవేళలా ఉండే మీ ఇంటిని కాపాడుతుంది. ఇంటికి తగిలిన దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంటి యొక్క సింహద్వారం అనేది ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా కూడా లోపలికి వచ్చిన ఇంటి యొక్క సింహద్వారం నుండే బయటికి వెళ్ళాల్సి వస్తుంది, రావడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇంటికి ఎన్ని ద్వారాలు ఉన్నా, ఎన్ని సింహద్వారాలు ఉన్నా మనం మాత్రం మన యొక్క ప్రధాన ద్వారం నుండే బయటకు వెళ్ళడం, లోపలికి రావడం చేస్తూ ఉంటాము. అలా చేస్తేనే మన యొక్క అన్ని పనుల్లో విజయం కలుగుతుందని మనం నమ్ముతూ ఉంటాము. అయితే మన శ్రీరామనవమి రోజున ఇంటి గుమ్మానికి ఏది కొట్టడం వల్ల సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుందో, కోట్లు సంపాదించడానికి మార్గాలు కనిపిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో బాగా సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి, సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టను గుర్తింపును పొందాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇలా జరగాలి అంటే మనం ఎప్పుడైనా సరే దిష్టి దోషం లేకుండా, నరదిష్టి లేకుండా, చెడు కన్ను చెడు గాలి లేకుండా ఉండాలి. శ్రీరాముని అనుగ్రహం ఎప్పుడు మనం వెంటే ఉండాలి. అంతేకాదు పెద్దలు మనల్ని దీవించినప్పుడు కూడా మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. శ్రీరామ రక్షగా ఉండాలి, శ్రీరాముని అనుగ్రహం అండ ఎల్లవేళలా ఉండాలి అని దీవిస్తూ ఉండాలి. అలా శ్రీరాముల వారి అనుగ్రహం రక్ష మనకు పొందాలి అంటే సీతారాముల వారి
దీవిస్తూ ఉంటారు. అలా శ్రీరాముల వారి అనుగ్రహం రక్ష మనం పొందాలి అంటే సీతారాముల వారి కరుణా కటాక్షాన్ని పొంది ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండాలి అంటే ఈ యొక్క శ్రీరామనవమి రోజున గుమ్మానికి ఇది తప్పకుండా కట్టుకోవాలి.
గుమ్మానికి ఇది శ్రీరామనవమి రోజున కట్టడం వలన భూలోకానికి వచ్చిన కోటి మంది దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, సీతారాములు కూడా మీ యొక్క ఇంటి పైన అలానే మీ కుటుంబం పైన చల్లని చూపులను ఖచ్చితంగా ఉంచుతూ ఉంటారు. అయితే శ్రీరామనవమి రోజున ఖచ్చితంగా మనం చెప్పిన విధానంగా పూజలు పూర్తి చేసుకుని ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రం అనేది నూతన వస్త్రం అయి ఉండాలి, అంటే కొత్త వస్త్రం అయి ఉండాలి. నూతన ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. పసుపు రంగు వస్త్రం అంటే శ్రీరామచంద్రమూర్తికి చాలా ఇష్టం. శ్రీరామచంద్రమూర్తి యొక్క బట్టలు అంటే పసుపు రంగులోనే ఉంటాయి. అంతేకాదు, పసుపు రంగు అనేది లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. ఈ రంగు దుస్తులు అంటే చాలా శుభప్రదమైనవిగా పరిగణించబడతాయి. కాబట్టి పసుపు రంగు ఒక నూతన వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక లఘు కొబ్బరికాయని పెట్టాలి. అంటే కొబ్బరికాయలోనే లఘు కొబ్బరికాయ శ్రీఫలం అని పిలుస్తూ ఉంటాము. ఇది లక్ష్మీప్రదమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది. మన యొక్క సంపదను పెంచుతూ ఉంటుంది, మన యొక్క శ్రేయస్సును కూడా పెంచుతూ ఉంటుంది ఈ యొక్క శ్రీఫలం. అయితే ఈ శ్రీఫలాన్ని పసుపు రంగు వస్త్రంలో పెట్టి అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పును పోయాలి. ఈ రాళ్ళ ఉప్పు అనేది మన ఇంటికి తగిలిన దిష్టి దోషాన్ని ఇట్టే తొలగిచ్చేస్తుంది. సకల దేవతల అనుగ్రహాన్ని పొందడానికి రాళ్ళ ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. రాళ్ళ ఉప్పు అనేది మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాళ్ళ ఉప్పును పోయాలి. తర్వాత అందులో చిటికెడు పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేయాలి. ఇవన్నీ కూడా చాలా మంగళకరమైనటువంటి, శుభప్రదమైనటువంటివి, ప్రతి దేవతలకి ఎంతో ఇష్టమైనటువంటిది. కాబట్టి వీటిని వేయాలి. ఈ పచ్చకర్పూరం అంటే శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టం. అంతేకాదు, లక్ష్మీదేవిని దేవతకు కూడా చాలా ఇష్టం ఈ పచ్చకర్పూరం. పచ్చకర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది దైవశక్తిని ఆహ్వానిస్తుంది, ఆకర్షిస్తుంది. అందుకే మనం శ్రీరామనవమి రోజున గుమ్మానికి పచ్చకర్పూరం, ఉప్పు, అలాగే శ్రీఫలం, పసుపు, కుంకుమను మనం ఈ యొక్క క్లాత్లో వేసి తర్వాత అందులోనే ఒక ఐదు రూపాయల కాయిన్ని కూడా వేయాలి. ఎందుకంటే డబ్బు ఆకర్షణీయం కావాలి అన్నా, మన ఇంట్లో ఉండే డబ్బుపై ఎలాంటి చెడు శక్తి ఉన్నా అది తొలగిపోవాలన్నా ఖచ్చితంగా మనం ఈ యొక్క ఐదు రూపాయల కాయిన్ని కూడా వేయాలి. అలా వేసేసిన తర్వాత దానిని మూటలాగా కట్టుకోవాలి. ఆ మూటకు ధూపం చూపించి శ్రీరాముల వారి పటం దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ పెట్టి నమస్కరించుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని భక్తి శ్రద్ధతో శ్రీరాముల వారికి సీతాదేవికి తలుచుకొని మీ కష్టాలు తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మీరు కలకాలం కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకొని మీ తర్వాత ఆ మూటను తీసుకొని వచ్చి మీ యొక్క ఇంటి సింహద్వారానికి బయట వైపున మీ యొక్క మూటను కట్టుకోవాలి. ఈ యొక్క సింహద్వారానికి ఈ మూటను కట్టడం వల్ల ఇంట్లోకి దరిద్రం అనేది రాదు. ఇంట్లో ఉండే చెడు శక్తులు ఏలు మూలన దాగి ఉంటే ఆ శక్తులైనా బయటకి తొలగిపోవడమే కాదు, సీతారాముల వారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. ఈ యొక్క శ్రీరామనవమి రోజున ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇంటి గుమ్మం అనేది చాలా శుభప్రదమైనటువంటిది, ప్రధానమైనటువంటిది. అందుకే ఎప్పుడైనా సరే గుమ్మాన్ని అద్భుతంగా మంచిగా నిర్మించుకోవాలి. గుమ్మాన్ని నిర్మించే సమయంలో వేద పండితులను, పురోహితులను ఖచ్చితంగా సంప్రదించాలి. వారి యొక్క ఆజ్ఞ మేరకు వాస్తు ప్రకారం నిర్మించుకోవాలి. అప్పుడే ఇంటికి దరిద్రం అనేది లేకుండా దుష్ అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే వ్యక్తులు ఆనందంగా జీవిస్తారు, బాగా సంపాదిస్తారు, ఆరోగ్య సమస్యలు లేకుండా ఐశ్వర్యంతో ఉంటారు. సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇంటి యొక్క సింహద్వారానికి ఇది కడతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలగటం ఖాయం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.